మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, three piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో, డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా, వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం 950 రూపాయలు మాత్రమే. మూడు కుర్తీస్ కేవలం 999 రూపాయలు మాత్రమే. రెండు రౌండ్ కుర్తీస్ 999 రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై 30% డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to 25% discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా ఫోన్ నెంబర్స్ 9848555366 మరియు 9848555367.
మహిళా ఉద్యోగులకు రక్షణ ఆసుపత్రిలో పనిచేస్తున్న మహిళా ఉద్యోగులకు రక్షణ.
కల్పించాలి.
బెనర్జీ డౌన్ డౌన్. ఏమండి,
ప్రభుత్వం వెంటనే దిగిరావాలి. ప్రభుత్వం వెంటనే.
డాక్టర్ పై జరిగిన అత్యాచారాన్ని వెంటనే, ఆసుపత్రిలో పనిచేస్తున్న డాక్టర్ పై జరిగిన ఆసుపత్రిలో ఉద్యోగులకు రక్షణ, ఆసుపత్రిలో పనిచేస్తున్న మహిళా ఉద్యోగులకు రక్షణ, ఆసుపత్రిలో పనిచేస్తున్న మహిళా డాక్టర్ పై జరిగిన అత్యాచారాన్ని వెంటనే. We want justice. We want justice. We want justice. We want save women. Women. Save women. Slogan రావాలి సిస్టర్. ఆసుపత్రిలో పనిచేస్తున్న మహిళా ఉద్యోగులకు రక్షణ.
Security. We need workplace security. We need workplace security. We need workplace security. కల్పించాలి.
ఆసుపత్రిలో పనిచేస్తున్న మహిళా సిబ్బందికి రక్షణ. ఆసుపత్రిలో అవర్ రైట్.
అవర్ సెక్యూరిటీ, మా రక్షణ,
మాకు రక్షణ,
మా హక్కు, మా హక్కు, మా హక్కు, మా హక్కు, మా హక్కు,
మాకు రక్షణ, మాకు రక్షణ, మాకు రక్షణ, రక్షణ మాకు, మా హక్కు, మాకు హక్కు, మాకు హక్కు,
మా రక్షణ, మా రక్షణ, మా రక్షణ.
ఎవరు మాట్లాడతారు ఫస్ట్? మీరు మాట్లాడతారా? మీరు మాట్లాడతారా?
గవర్నమెంట్ డాక్టర్గా పనిచేస్తున్నానండి. ఆగస్ట్ 9వ తారీఖున కలకత్తాలో ఒక మహిళా డాక్టర్పై జరిగిన అమానవీయ మానవత చనిపోయిన రోజు అది. భయంకరమైన ఆ ఇన్సిడెంట్ని బట్టి మేమందరం ప్రొటెస్ట్ చేస్తున్నాము. వర్క్ ప్లేస్లో పనిచేసే ఆడవాళ్ళకి సెక్యూరిటీ కల్పించాలని మా కోరుతున్నాము. ఈ జరిగిన ఇన్సిడెంట్పై జస్టిస్ జరగాలని, కూలంకషంగా పరిశీలించి సిబిఐకి అప్పగించిన కేసు మాకు న్యాయం జరిగేలాగా జరగాలని, తర్వాత ఆడవాళ్ళకి వర్క్ ప్లేస్లో సెక్యూరిటీ కల్పించాలని. ఎందుకంటే నైట్ డ్యూటీస్ చేస్తాము, ఎంతో భయంకరమైన పరిస్థితుల్లో పనిచేస్తున్నాము కనుక మాకు సెక్యూరిటీ కల్పించాలని, అలాగే ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్పై గవర్నమెంట్ వెంటనే స్పందించి మహిళా ఉద్యోగులకి సరి అయిన ఉద్యోగ రక్షణ కల్పించాలని, ఉద్యోగ చేసే పరిస్థితుల్లో రక్షణ కల్పించాలని గవర్నమెంట్ డాక్టర్స్ బీనా మేడం ఆంధ్రప్రదేశ్.
నేను ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసిన associate professor gynaecology doctor Lavanya. ఇక్కడ మేము నైట్ డ్యూటీస్ చేస్తున్నాము. ఇక్కడ మేము సేవలు చేస్తున్నప్పుడు మాకు భద్రత కల్పించాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే మొన్న ఆగస్టు 9వ తారీఖున కోల్కతాలో జరిగిన ఆ యొక్క ఘటన ఏదైతే ఉందో అది ఎంతో అమానవీయమైనది. మానవత్వం అంతా చచ్చిపోయిన రోజు అది. అసలు ఉద్యోగులకి, ముఖ్యంగా మహిళా ఉద్యోగులకి ఎవ్వరికి కూడా, అది ఏ క్యాడర్ అయినప్పటికీ కూడా వారికి భద్రత లేని దేశంలో మేము బ్రతుకుతున్నాము. అది మేము చెప్పుకోవటానికి సిగ్గుచేటు, బాధాకరం. ఇలాంటి దేశంలో ఉన్నాము. కనీసం ఆ ఉద్యోగి ఏ క్యాడర్ అయినప్పటికీ ఏ క్యాడర్లోనూ ఎవరికి భద్రత లేదు. అటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నాము. కాబట్టి మాకందరికీ కూడా మేము ఎంతో చదువుకొని ఎంతో కష్టపడి మేము ఇక్కడికి వచ్చి ఉద్యోగ బాధ్యతలు చేస్తున్నాం. యాజ్ అ గవర్నమెంట్ డాక్టర్ లేకపోతే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా మాకు కనీసం ఉద్యోగం చేసే ప్రదేశాల్లో రక్షణ కూడా కల్పించకపోతే మేము ఇంక ఎవరిని అడగాలి, ఎవరిని ప్రశ్నించాలి అని ఈ రోజు మేము మీడియా పరంగా మిమ్మల్ని అడుగుతున్నాను. ఉద్యోగం చేసే ప్రదేశాల్లో మాకు రక్షణ ఉండాలి. ఏదైనా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు వెంటనే మాకు న్యాయం జరగాలి. ఎవరైతే ఈ యొక్క పనులు చేశారో వారిని ఖచ్చితంగా శిక్షించాలి అని మేము కోరుకుంటున్నాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావలసిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.